అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకరండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్తో గారెలు అయితే వేసానండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఎప్పుడు కారం కారంగా కాకుండా ఇలా స్వీట్ స్వీట్గా కూడా చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదండి. ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లో మనం తీసుకుంటూ ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. నేనైతే వీటి కోసం మొక్కజొన్నలు ఒక మూడు పొత్తులు అయితే తీసుకున్నానండి. వాటిని ఇలాగా మనం కూరగాయలు పీల్ చేసేవి ఉంటాయి కదండి, అలాగా అలాగా మనం మొక్కజొన్న కండిని తీసుకొని ఇలా పీల్ చేసేస్తే మొత్తం సన్నగాను వచ్చేసిద్ది అనమాట తురిమినట్టు. ఇలాగే మొత్తం మూడు కండిలను అయితేనే ఇలా తురిమేసుకున్నానండి శుభ్రంగాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా పీల్ చేసుకుంటే సరిపోద్దండి. పీలర్ లేకపోతే మనం చాక్తో కూడా ఇలాగ కట్ చేసినట్టు ఇలా చెక్కు తీసినట్టు తీసేస్తే చక్కగా వచ్చేస్తాయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇందులోకి నేను నాలుగు పచ్చిమిర్చి అయితే వేసానండి. ఒక పండు మిరపకాయ అయితే వేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క అయితే చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఈ రెండు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటాయండి టేస్ట్కి. కొద్దిగా కారంగా స్వీట్గా తగులుతూ ఉంటుంది కదా. మీకు ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఈ ఈ దీన్ని అయితేను పచ్చిమిర్చి అల్లం వేసాం కాబట్టి అవి నలిగేంత వరకు మెత్తగా అయితే పట్టుకోవాలండి. ఇంకా తర్వాత వేసేయన్నీ కొంచెం బరగ్గా పట్టుకోవాలండి. ఇందాక మనం తురిమాం కదండి, అదైతే ఆ తురుము అయితే ఒక గుప్పుడైతే తీసి పక్కన పెట్టానండి. చక్కగా పలుసుగా పలుకు పలుకుగా తగులుతూ ఉంటుంది కదండి, అందుకని అయితే తురిమింది అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ అయితే చాట్ మసాలా వేసానండి. ధనియాలు జీలకర్ర పొడి రెండు స్పూన్లు బియ్యం రవ్వ అయితే బియ్యం పిండి అయితే వేసుకున్నానండి, రెండు స్పూన్లు వేసానండి. తర్వాత శనగపిండి ఒక రెండు స్పూన్లు వేసానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేయటం వల్ల. ఎందుకంటే మనకి కొత్త దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, మనకి ముద్ద రావటం కోసమని పిండిలు అయితే కలుపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, కరివేపాకు తరుగు అయితే వేసి మొత్తం మిక్స్ అయితే చేసేద్దామండి. ఈ పిండిలన్నీ కలిసే విధంగా కలుపుకోవాలండి మొత్తమును. మనకి పిండి కొంచెం లూజ్ అనిపిస్తేను ఏ పిండి అయినా కానీ మనకి గట్టిగా కావాలనుకుంటేను బియ్య పిండి కలుపుకోవచ్చండి, కరకరలాడుతూ రావాలంటేను. లేదంటే మెత్తగా కావాలనుకుంటే శనగపిండి వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం బియ్య పిండి ఎక్కువగానే వేసుకున్నానండి. జోరు అనిపించినప్పుడు ఆ పిండి కలుపుకుంటే సరిపోతుందండి. చూసారు కదా చక్కగా వచ్చేసింది. మనం ముద్ద చేసినప్పుడు చక్కగా విరిగిపోకుండా వస్తే సరిపోతుందండి. ఇలా చక్కగా నిలబడింది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం వీటిని బాయిల్ చేసుకుంటాకి ఆయిల్ అయితే వేసి వేడెక్కాక ఇలాగ పిండి ముద్దను తీసుకొని ఇలాగైతే నేనైతే నాకు చేతితో వేయటానికి అయితే కొంచెం భయంగా ఉంటుందని సరిగా రౌండ్గా రాదని చెప్పేసి నేను ఇలాగ ఫిల్టర్ మీద పెట్టి అయితే వేస్తానండి గారెలు ఎప్పుడు వేసినా కానీ. చక్కగా మంచి షేప్ అన్నది వస్తుంది అనమాట. చూసారు కదా చక్కగా వేగిని. వీటినండి ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక వేయాలండి. వేసి లో ఫ్లేమ్లో పెట్టేసేసి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితేనండి పైనంతా మాడిపోతుంది కదా, లోపలేం పచ్చిగా ఉంటుంది అనమాట, వేగదు.
అందుకని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకుంటేనే లోపల కూడా చక్కగా ఉడికి గారెలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగే మిగతా పిండిని కూడాను ఇలాగే మొత్తం గారెలు అన్నాయి వేసేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. హెల్త్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, చక్కగా తీతీగా తగులుతూ ఉంటేను. మొక్కజొన్న కండి విత్తనాలు చక్కగా తగులుతూ ఉంటాయండి దానిలో ఉడికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చిందండి? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.